నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వైజాగ్ ఏదైతే కనుక వైజాగ్ ఎక్సలెన్స్ అనే సభలో మాట్లాడుతూ, నేను రేపు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోయేది కూడా వైజాగ్ నుంచే, తర్వాత నేను ఉండబోయేది కూడా ఇక్కడి నుంచే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటల్లో వాస్తవాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎన్నికలప్పుడు ఎట్లా అయితే ప్రజలని ఆకర్షించటం కోసం అనాలోచితంగా ఆచరణకు సాధ్యంగానే హామీలను ఇచ్చారో, అలానే ఇప్పుడు కూడా మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందనే భయంతో ఆయన కొత్తగా గట్టిగా మాట్లాడుతున్నటువంటి అంశం. ఆయన గారు మాట్లాడే మాటలు సత్యదూరంగా ఉన్నాయి. ఒక పక్క అసెంబ్లీలో సాక్షాత్తు ఆయన గారు కూడా మద్దతు ఇస్తా మాట్లాడినటువంటి అంశాలని ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి ముఖ్యమంత్రి గారు. మరి ముఖ్యమంత్రి పదవి అంటే ఆయన గారికి చాలా చిన్నదిగా అనిపిస్తూ ఉందేమో తెలియదు కానీ, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కూడా ముఖ్యమంత్రిగా చేసి ఉంటానా, లేకపోతే రాజకీయం వాళ్ళ ఇంట్లో కూడా ఉండటం వల్ల ఈ పదవి చాలా చిన్నది అనుకుంటున్నారేమో కానీ, ముఖ్యమంత్రి పదవి అనేది చాలా ఉన్నతమైనది, చాలా పెద్దది, చాలా విలువైనది, చాలా గొప్పది. అటువంటి ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా సత్యదూరమైనటువంటి మాటలని మాట్లాడటం వల్ల ఆయన వ్యక్తిగతంగా ఆయన ప్రతిష్ట దిగజారుతున్నటువంటి అంశాన్ని ఆయన గమనించాలి. నేనైనా, ముఖ్యమంత్రి గారైనా, లేదా ఇంకొక రాజకీయ నాయకుడైనా రాజకీయాల్లో ఉండేది దేనికోసం అంటే ప్రజాసేవ ద్వారా మంచి పేరు తెచ్చుకోవడం కోసం. దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పదవి కోసం అయితే ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజలకు ఆచరణకు సాధ్యంగానే హామీల్స్, గ్లోబల్స్ ప్రచారంలో అధికారంలోకి వచ్చాడో, అధికారానికి వచ్చిన ఆనాటి నుంచి ఈనాటి వరకు సత్యదూరమైనటువంటి అంశాలనే మాట్లాడుతుండటం వల్ల 2019 సాధారణ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కొద్దో గొప్ప విలువ ఇప్పుడు మసకబారినటువంటి అంశాన్ని ఆయన మిత్రులు కూడా ఎవరు చెప్పట్లేదు అనుకుంటున్నా. ఎందుకంటే మంచిని చెవిలో, చెడుని మైకులో చెప్పాలని రాజకీయాల్లో పెద్దలు చెప్తూ ఉంటారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిదీ కూడా మైకులోనే చెప్తున్నారు. ఆయన మంచిని మాత్రం గమనించారో లేదో, చెడుని వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా విపరీతంగా మాట్లాడుతున్న అంశం. ఇవన్నీ కూడా నేను ఎందుకు ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నానంటే, రైతాంగం కేవలం ఈ ప్రాంతంలో రాజధాని ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తడవుగా 33,000 ఎకరాల భూమిని ఇచ్చారు. ఆ 33,000 ఎకరాల భూమిని ఇచ్చినప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. 33,000 ఎకరాలు సరిపోదు, ఇంకా కాస్త తీసుకుంటే బాగుంటుంది అని మాట్లాడిన ఆయన ఆ రోజే రాజధాని ఇక్కడ ఉండటానికి లేదు, 3 రాజధానులు కావాలని ఆయన అడుగున్నట్లయితే రైతులు కూడా ఆ రోజున పునరాలోచన చేసుకునేవాళ్ళేమో కదా. మరి అమాయకంగా ఉన్నటువంటి రైతుల్ని మరి మీరు మాయమాటలతో మోసం చేశారని నేను అనటంలో తప్పులేదనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు మీరేం మేలు చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది తప్పితే మళ్ళీ ఈ రాజధాని తీసుకెళ్ళి నేను అక్కడ పెడతాను, 3 రాజధానులు అక్కడ ఉంటాయి, అక్కడి నుంచి నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని అంటే ఇది చిన్నపిల్లలు మాట్లాడినట్లు ఉంది. ఇప్పుడున్నటువంటి వాతావరణంలో ఎవరో కొద్దిమంది పోలీస్ అధికారులు కొద్దిమంది మాత్రమే మీకు సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు, రెవెన్యూ అధికారులు కొద్దిమంది మాత్రమే మీకు సేవకులుగా కొద్దిమంది పనిచేస్తూ ఉన్నారు తప్ప 85-90% మంది ఉద్యోగస్తులు కూడా మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి అంశాన్ని మీరు బాగా గమనించాలి. ముఖ్యమంత్రి పదవి ఉన్నా లేకపోయినా ఫలానా వ్యక్తి అంటే మీ నాన్నగారిని ఒకసారి ఉదాహరణకు తీసుకోండి. ఒక విధంగా రాజకీయంగా మా రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తి మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు. ఆయన గారిని కూడా విమర్శించటం చాలామంది తక్కువగా విమర్శిస్తారు. ఆయన చేసిన ఏవో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటి గురించి మాట్లాడతారు తప్పితే మిమ్మల్ని విమర్శిస్తున్నటువంటి తీవ్ర స్థాయిలో ఆయన ఎప్పటికీ విమర్శించట్లేదంటే మరి మన నడవడిక ఎలా ఉంది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ప్రజలకు ఏం మేలు చేస్తా ఉన్నాం అన్నటువంటి అంశం. మరి నిన్నగాక మొన్న పత్రికల్లో వచ్చినటువంటి అంశం సెక్రటరియట్ను కూడా తాకట్టు పెట్టారనేది, ఇది ఎంత పెద్ద అంశం చూడండి ఒకసారి. సాధారణ ప్రజలు కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలను దృష్టిలో తెచ్చుకొని భయపడుతున్నటువంటి అంశం. సెక్రటేరియట్ని తాకట్టు పెట్టడం ఏంటి, రోడ్లను తాకట్టు పెట్టడం ఏంది, మరి ప్రజల భూముల్ని తాకట్టు పెట్టడం ఏంది, ఆఖరికి ఇళ్ల పట్టాలు వాటి మీద కూడా మరి మీ నిర్ణయాలు సహేతుకంగా లేనటువంటి అంశాన్ని మీరు మర్చిపోయి మనం చేయలేనటువంటి అంశాన్ని 3 రాజధానులు అక్కడే పెడతాను, అక్కడే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానంటే నాకెవరో ఒక స్వామీజీ గారు గుర్తుకొస్తుంది. ఈ దేశం నుంచి పారిపోయి ఎక్కడో ఒక చోట చిన్న రాజ్యాన్ని స్థాపించుకొని అక్కడే ఆ దేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినట్టు నేను కొన్ని పత్రికల్లో చదివాను. మరి మీరు కూడా ఆ స్థాయికి వెళ్తే గౌరవంగా ఉండదు కదండి. ఎంత లేదన్నా మీరు మాకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు 150 పైసలకు సీట్లు ఇచ్చారు. అంత గౌరవం ఇచ్చినటువంటి మీరు ఏదో ఒక స్వామీజీ గారు పారిపోయి ఎక్కడో ఒక చిన్న దేశాన్ని ఒక రాజ్యంగా ప్రకటించుకొని మంది మార్బలంతో అతనే ఒక కరెన్సీని కూడా ముద్రించుకొని చేస్తా ఉన్నాడు. మీరు కూడా ఏంటి పొరపాటున ఖాళీగా ఉన్నప్పుడు ఆ ఛానల్ చూస్తున్నారేమో, మీరు యూట్యూబ్లో అవి చూస్తున్నారేమో, నేను కూడా ఒక దేశానికి రాజునైతే బాగుంటుందని. మీరు గబాల రాజునైతాను అనే రాజునయ్యే ఆలోచన మీకున్నట్టుగా కనుక బయటకు వస్తే మోదీ గారే ఊరుకోరు. అది బాగా గమనించాలా, ప్రజలు కూడా ఊరుకోరు, అది వేరే విషయం. ముఖ్యమంత్రిగా మీరు చేయాల్సిన పనులు అన్నీ చేయలేదు, ప్రజలకు మేలు చేయాల్సినటువంటి అంశాలు ఏం మేలు చేయలేదు. 5-6 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఈ 5-6 రోజుల్లోపన్న ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకోండి. మీరు మొదట్లో చెప్పిన మాటను నేను మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను. మీరు విజయవాడలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలు 6 నెలల్లో ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలో నిరూపిస్తానన్నారు, ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని నేను నిరూపిస్తానన్నారు. మరి ముఖ్యమంత్రిగా ఎలా ఉండాలో ఎలా ఉన్నారో మీరు ఒకసారి చూసుకోండి. కనీసం ఈ 6-7 రోజుల్లోనైనా మంచి నిర్ణయాలు 4-5 తీసుకోండి.
మంచి నిర్ణయాలు తీసుకోండి, మంచి సినిమాలు చూడండి. ఏదో సన్యాసులు వెళ్ళి వేరే చోట దేశంగా రాజ్యంగా ప్రకటించుకున్నటువంటి చూసి మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాను, రేపు మళ్ళా ఒక దేశానికి రాజును కావాలని కోరుకుంటున్నారేమో.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్రాంతంలో ఇల్లు కట్టుకునే సమయంలో కూడా అతను కానీ అతని మంత్రివర్గ సభ్యుని, ప్రస్తుతం ఉన్న మంత్రివర్గ సభ్యులు కానీ అప్పటి ఎమ్మెల్యేలు కానీ చెప్పింది ఏంటంటే కనుక ఇదే రాజధాని కాబట్టి ఇక్కడే ఇల్లు కట్టుకున్నారు అని చెప్పారు. మరి ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళీ 2024 ఎలక్షన్ల దగ్గరకు వచ్చే సమయానికి వైజాగే రాజధాని అని ప్రకటించుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ప్రతి 5 సంవత్సరాలకి అభిప్రాయం మార్చడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి ప్రపంచంలో ఏ నాయకుడికి లేనంత ఎక్కువ మంది సలహాదారులు ఉన్నారు. పాపం బయటికి సజ్జల గారు ఒక్కరే కనపడతా ఉన్నారు, కానీ చాలామంది సలహాదారులు ఉన్నారు. పదవి రానోడల్లా సలహాదారుడు అయిపోయాడు. ఈ సలహాదారుల్లో ఎవరు ఏం చెప్తా ఉన్నారో నాకు అర్థం కావట్లా. మరి నేనైతే నేను ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కాదు, కానీ రాజకీయాల్లో నేను కూడా చాలా ఎక్కువ సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నటువంటి క్రమంలో నేను గమనించింది ఏంటంటే, 100 మంది మన దగ్గరికి వస్తే 100 మందిలో మన శ్రేయస్సు కోరేవాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు. మనకు మంచి సలహాలు ఇచ్చేవారు నలుగురు ఐదుగురే ఉంటారు. ఈ నలుగురు ఐదుగురు సలహాలను బేరీ చేసుకొని మనం ముందుకు నడిస్తేనే మనం ఒక నాయకుడిగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ప్రజల సొమ్ము అత్తదొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల డబ్బులు తీసుకెళ్ళి మీరు మీ సలహాదారులకు జీతాలుగా ఇస్తా అప్పనంగా ఆ సలహాదారులంతా ఖాళీగా ఉండి కూర్చొని మీకేదో సలహాలు ఇస్తుంటే మీ అన్నీ మీరు పాటిస్తే ఎట్లాగా? చివరికి మీ బుర్రలో ఏమి లేకుండా ఏమి ఖాళీగా ఉన్న వాళ్ళని మీరు తీసుకొచ్చి సలహాదారులు పెట్టుకుంటారు. ఏదైనా వాళ్ళేమో వృత్తిపరమైన నైపుణ్యంలో ఉండి వాళ్ళ మీరు సలహాదారులు పెట్టుకుంటే ఆ వృత్తిపరమైనటువంటి అంశాల్లో అయినా మీకు సలహా ఇచ్చేవారు. కాబట్టి అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలకు మేలు జరిగే అంశం మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించండి. ఇప్పటికే మీకు చాలా చెడ్డ పేరు వచ్చింది. ఈ చెడ్డ పేరుని సరి చేసుకోవటానికి మీకు అవకాశం ఉంది ఇంకొక 10 రోజులు. ఈ 10 రోజుల్లో మంచి నిర్ణయం తీసుకోండి. ఇప్పటిదాకా మీరు చేసిన తప్పులు ఒక ఎత్తు అయితే, ఈ 10 రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా ఒకటి రెండు ఏమైనా వస్తాయో మేమైతే ఎవరూ కూడా విశ్వసించట్లా. జగన్మోహన్ రెడ్డి గారి బుర్రలో మంచి ఆలోచనలు వస్తాయి అనే ఫీలింగ్ ఎవ్వరికీ లేదు. సాక్షాత్తు మీ పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా లేదు. వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కొంతమంది అయితే పదవుల కోసం మీకు సహకరిస్తున్నారు, కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పొరపాట్లు జరుగుతున్నాయండి. మరి అటువంటి పరిస్థితిలో మీరు బాధ్యతాయుతంగా ఒక తెలివిగల వ్యక్తిగా, చిన్న వయసు మీది, ఇంకా లైఫ్ స్పాన్ ఉంది, మీరు జాగ్రత్తగా వస్తే మేము రాజకీయాలలో ఉన్నటువంటి మేము మా పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటాం, మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాం. అంతేగాని ఎదుటి రాజకీయ పార్టీ నాయకుడిగా నువ్వు ఉండకూడదు, ఈ భూమి మీద ఉండకూడదని కోరుకునే సంస్కారం మా రాజకీయ పార్టీలో మాకెవరికి లేదు. మీకుంది మా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టే ఆలోచన. అందుకే మా చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేశారు. 73 సంవత్సరాల వయసులో ఆయన 53 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి అంశం ఒక్కసారి కూడా మీ మనసుకు బాధ కలగలేదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదే మన ఇంట్లో మన అన్నో, మన తమ్ముడో, మన బాబో, మన మామయ్యో, మా బాబాయో అలా ఉంటే బాధపడకుండా ఉంటావా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు?
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, మేము పనిచేసే పార్టీకి నాయకుడిగా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి అంశాన్ని బాధతో నేను మీ దృష్టికి తెస్తున్నప్పుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, మీ తండ్రి గారి స్నేహితుడిగా, మీ తండ్రి గారి సమకాలికుడిగా, ఈ రాష్ట్ర అభివృద్ధిలో అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని మీరు ఇబ్బందికరమైనటువంటి బాటలోకి నెట్టే ప్రయత్నం చేసే కుసంస్కారమైనటువంటి ఆలోచనల్ని పక్క పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.